ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి, BJP కీలక నిర్ణయం. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో నాకు లైక్ చేస్తే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఎట్టకేలకు ఉత్కంఠకు తెరపడింది. మణిపూర్ ముఖ్యమంత్రి ఎంపిక ప్రక్రియను BJP పూర్తి చేసింది. కొత్త ముఖ్యమంత్రిగా యమునాం ఖేమ్చంద్ను ఎంపిక చేసింది. దీంతో మరికొన్ని గంటల్లో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. అసలు ఎందుకు ఇప్పుడు మణిపూర్కి కొత్త ముఖ్యమంత్రిని ఏర్పాటు చేస్తున్నారని చాలా మందికి అయితే డౌట్ రావచ్చు. దానికి సంబంధించి వివరాలు చూస్తే, మణిపూర్లో కొంతకాలం క్రితం మైతీ అలాగే కుకీ తెగల మధ్య జరిగినటువంటి చెలరేగిన హింసాత్మక ఘర్షణలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది నిరాశ్రయులైన నేపథ్యంలో ఆ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన అయితే విధించారు. ఆ రాష్ట్రపతి పాలన నుంచి అయితే కనుక ఇప్పుడు ఎట్టకేలకు ముఖ్యమంత్రి అయితే నియమించడం జరిగింది. మణిపూర్ ముఖ్యమంత్రిగా యమునాం ఖేమ్చంద్ని అయితే BJP ఎంపిక చేసింది. మరికొన్ని గంటల్లో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. కాగా మణిపూర్ అసెంబ్లీలోని 60 మంది సభ్యులకు గాను BJPకి 37 మంది సభ్యుల బలం ఉంది. 2022 అసెంబ్లీ ఎన్నికల్లో BJP 32 సీట్లు గెలుచుకోగా ఇటీవల జేడీయూకి చెందిన 6 ఎమ్మెల్యేల్లో 5 BJPలో చేరారు. ఇతర పార్టీల్లోని నేషనల్ పీపుల్స్ పార్టీ ఎన్పీపీకి చెందిన 6, నాగా పీపుల్స్ ఫ్రంట్కు 5 సభ్యులు ఉన్నారు. ఇక కాంగ్రెస్కి 5, కుకీ పీపుల్స్ అలయన్స్ కేపీఏకి 2 సభ్యులు ఉండగా 3 ఇండిపెండెంట్ సభ్యులు కూడా ఉన్నారు. ఇక సిట్టింగ్ ఎమ్మెల్యే మరణంతో ఒక సీటు ఖాళీగా ఉంది. తాజాగా మణిపూర్లో రెండోసారి రాష్ట్రపతి పాలన ముగియనుండడంతో మణిపూర్ BJP లెజిస్లేటివ్ పార్టీ నేతగా యమునాం ఖేమ్చంద్ని అయితే ఎంపిక చేశారు. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.